హాయ్ అండి, Jack F5 మిషన్కి వచ్చేసి ఆన్ ఆఫ్ బటన్ అయితే ఇక్కడ ఉంటుంది అనమాట. దీన్ని కనుక మనం ఇలా ఆన్ చేసినప్పుడు ఇందులో లైట్ అనేది వస్తుంది. అప్పుడు ఒక్క 1 సెకండ్ అయితే ఈ మిషన్ అనేది రన్ అవుతుంది అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ ప్లస్ మైనస్ బటన్స్ ఉన్నాయి కదా, ఇవే మనకు స్పీడ్ని పెంచుకోవడానికి. ప్రజెంట్ అయితే నేను 20 స్పీడ్లో కుడుతున్నాను, మనకు కావాలంటే ఎక్కువ స్పీడ్ కూడా పెట్టవచ్చు. దీన్ని బట్టి మన స్పీడ్ పెరుగుతుంది. మనకు తక్కువ కావాలన్నప్పుడు మనం ఇది మైనస్ అనేది ప్రెస్ చేసినట్టయితే ఇట్లా స్టిచ్చింగ్ స్పీడ్ అనేది చాలా తక్కువ అవుతుంది. అదేవిధంగా మనకు పెద్ద కుట్టు చిన్న కుట్టు పెట్టాలంటే మనకైతే కామన్గా మిషన్లకు చిన్నదానికైనా పెద్దదానికైనా ఉంటుంది కదా. అదేవిధంగా సేమ్ ఇది కూడా అంతే అండి. మనం ఇట్లా లూజు టైట్ చేసుకోవాలంటే చిన్న కుట్టు అయితే ఇట్లా మినిమం మనం కామన్గా పెట్టే స్టిచ్చింగ్ నెంబర్ అయితే దీనికి వచ్చేసి 2 వరకు 2.25 వరకు అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి 3 అనేది ఇంకా కొంచెం పెద్ద కుట్టు, ఇంకా చిన్న కుట్టు రావాలంటే ఇటు సైడ్ మనకైతే తెలిసిందే కదా. అయితే ఇది వచ్చేసి మన కుట్టు అనేది వెనక ముందు అనడానికి అనమాట. ఇట్లా కిందికంటే వెనక్కి వెళ్ళిపోతుంది, మీదకి వదిలేస్తే మళ్ళీ ముందుకు ఎప్పటిలాగానే ముందుకు వచ్చేస్తుంది అనమాట స్టిచ్చింగ్ అనేది. అయితే ఇది ప్రెస్ చేసినప్పుడు మనం టైట్ కనుక కుట్టు పెట్టాలన్నప్పుడు ఖచ్చితంగా ఇది కిందికి పెట్టేసి దీన్ని అయితే ఇలా తిప్పేసేయాలన్నమాట. ఇటు తిప్పినప్పుడు చిన్న కుట్టు వస్తుంది. మనం లూజ్ దింపాలంటే పెద్ద కుట్టు పెట్టుకోవాలన్నప్పుడు ఇది ప్రెస్ చేయకున్నా పర్లేదు, కానీ చిన్న కుట్టు మనం ఎప్పుడైతే ఇటు సైడ్ తిరగాలన్నప్పుడు ఇది మాత్రం కిందికనే తిప్పితే దీనికి ఎలాంటి ప్రాబ్లం అయితే రాదనమాట. ఓకేనా ఫ్రెండ్స్ మరి.